ఇప్పుడే తెలంగాణలో మరొక ఘోర ప్రమాదం సంభవించింది. అతి వేగంగా రెండు బైకులు ఢీ, యువకుడు మృతి.
సిట్
ఇది మనకి తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాలలో పోచంపల్లి సమీపంలో మంచిర్యాల చెన్నూరు జాతీయ రహదారిపై ఎదురెదురుగా రెండు బైకులు వేగంగా ఢీ కొట్టుకున్నాయి. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. ఎస్ఐ రాజవర్ధన్ కథనం ప్రకారం వేమనపల్లి మండలం కేంద్రానికి చెందిన కంపెల ప్రశాంత్ మంచిర్యాలకు స్కూటీపై వస్తున్నాడు. మంచిర్యాల నుంచి కొట్టవాడ మహేష్ బైక్పై తన స్వగ్రామమైన మహారాష్ట్రలోని సిరోంచాకు వెళ్తుండగా ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ప్రశాంత్ అక్కడికక్కడే మృతి చెందగా మహేష్కు తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న ఎస్ఐ సంఘటన స్థలానికి చేరుకున్నారు. మహేష్ను అంబులెన్స్లో మంచిర్యాల ఆసుపత్రికి తరలించగా ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు దర్యాప్తు చేసి ఇక్కడ చేస్తున్నారన్నమాట. మొత్తం మీద ఏది ఏమైనా సో చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.